ఓం శ్రీ గణేశాయ నమః. మన హిందూ సాంప్రదాయం ప్రకారం భాద్రపద శుద్ధ చవితి నుంచి 9 రాత్రుల పాటు గణనాథుణ్ణి మనం విశేషంగా అర్చించి పూజించి ఈ లోకమంతా కూడా సుఖంగా ఉండాలి, అందరికీ విఘ్నాలు తొలగిపోవాలి అని చెప్పేసి బాలగంగాధర్ తిలక్ అందించిన విధానాన్ని మనం చక్కగా 9 రాత్రులు ఈ వినాయక నవరాత్రి ఉత్సవ కార్యక్రమాలని పూర్తి చేసుకొని ఈరోజు 10వ రోజు నిమజ్జనోత్సవ కార్యక్రమాన్ని చేసుకుంటూ ఉన్నాం. ఎందుకు నిమజ్జనం చేయాలి అంటే ప్రకృతి అనేదే గణపతి. ప్రకృతి ద్వారా లభించిన మట్టి, ప్రకృతి ద్వారా లభించిన పుష్పాలు, అదేవిధంగా గరకతో పూజ చేస్తాం. 21 పత్రులు పెడతాం. ఆ పత్రులన్నీ కూడా మరియు ఆ మట్టి కూడా ఎక్కడి నుంచి వచ్చిందో అక్కడికే తీసుకెళ్ళి నిమజ్జనం చేస్తాం. ఎందుకు అంటే దానికి తార్కాణమే మన శరీరం. ఈ పాంచభౌతిక శరీరం చివరికి పంచభూతాల్లో కలిసిపోతుంది. లోపల ఉన్న ఆత్మ భగవంతుడికి చేరుకుంటుంది. అంటే గణపతిని మనం ఒక మూర్తిలో ఆవాహన చేసి పంపించేస్తాం. ఆయన ఎక్కడి నుంచి వచ్చిండో అక్కడికి పంపించేసి మిగతా అన్నీ కూడా ప్రకృతిలో కలిపేస్తాం. ఆ విధానాన్నే మనకి మన ఋషులు అందించడం జరిగింది. ఆ విధానం ద్వారా మనం చక్కగా ఈరోజు నిమజ్జనోత్సవ కార్యక్రమాన్ని పూర్తి చేసుకున్నాం. మన శివపురి కాలనీలో అంగరంగ వైభవంగా ఈ కార్యక్రమాన్ని పూర్తి చేసుకున్నాం. ఓం శ్రీ గణేశాయ నమః.